హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పెన్షనర్లకు వ్యతిరేకంగా ఏపీ హైకోర్టు తీర్పు అండి. మరి ఈ తీర్పు వివరాలు ఏంటి అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితిపై నెలకొన్నటువంటి వివాదానికి AndhraPradesh హైకోర్టు తెరదించింది అనే చెప్పాలి. ఎందుకంటే పదవి విరమణ చేసిన ఉద్యోగులు కమ్యూటేషన్ కింద ముందుగా తీసుకున్న మొత్తాన్ని పదహైదేళ్ల పాటు రికవరీ చేయడాన్ని ఉన్నత న్యాయస్థానం సమర్థించింది. పూర్తిస్థాయి పెన్షన్ పునరుద్ధరణకు పదహైదేళ్ల గడువు సరైనదే అని స్పష్టం చేస్తూ రికవరీ కాలాన్ని పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గించాలి అన్న పిటిషనర్ల వాదనను త్రోసిపుచ్చింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ తీరత్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చీమలపాటి రవిలతో కూడిన ధర్మాసనం ఇటీవల కీలక తీర్పునైతే వెలువరించింది. కమ్యూటేషన్ అంటే ఏమిటి, ఎందుకు ఎంచుకుంటారు అనే విషయానికి వచ్చినట్లయితే, సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ చేసే సమయంలో వారికి లభించే నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా అంటే గరిష్టంగా నలభై శాతం వరకు వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదు తీసుకోవడాన్ని పెన్షన్ కమ్యూటేషన్ అంటాము. ఉద్యోగులు తమ ఆర్థిక తమ తక్షణ ఆర్థిక అవసరాలైనటువంటి గృహ నిర్మాణం కావచ్చు, లేదంటే పిల్లల పెళ్ళిళ్ళు కానీ, వైద్య ఖర్చులు కానీ మొదలైనవి ఏవైనా వీటిని తీర్చుకోవడానికి వెసులుబాటును అయితే ఎంచుకుంటారు. ఇలా కమ్యూట్ చేసుకున్న భాగానికి సంబంధించిన మొత్తాన్ని ప్రభుత్వం నిర్ణీత కాలం పాటు నెలవారీ పెన్షన్ నుంచి రికవరీ చేస్తుంది. సో మరియు కేసు నేపథ్యము మరియు వివాదం. అసలు వివాదం ఎందుకు వచ్చిందంటే, గతంలో AndhraPradesh civil pension rules nineteen forty four ప్రకారంగా కమ్యూటేషన్ కింద తీసుకున్న మొత్తాన్ని పదహైదేళ్ల పాటు ప్రభుత్వం రికవరీ చేసేది. పదహైదు సంవత్సరాల రికవరీ కాలం పూర్తయిన తర్వాత ఉద్యోగికి పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరించబడేది. అయితే ఇటీవల కొందరు రిటైర్డ్ ఉద్యోగులు ఈ పదహైదేళ్ల రికవరీ కాలాన్ని సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. తాము తీసుకున్న అసలు మొత్తము దానికి కొంత వడ్డీ కలిపి పదకొండు సంవత్సరాల మూడు నెలల్లో ప్రభుత్వానికి తిరిగి చెల్లించినట్లు అవుతుందని, కాబట్టి ఆ గడువు పూర్తి ఆ గడువు తర్వాత పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలని వారు వాదించారు. పదహైదేళ్ల పాటు రికవరీ పూర్తి చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ అనేది పునరుద్ధరణకు వీలు కల్పించే A P civil pensions rules nineteen eighty ఎయిటీన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరారు. సో మధ్యంతర ఉత్తర్వుల ద్వారా గతంలో రికవరీ కాలాన్ని పదకొండు సంవత్సరాల మూడు నెలలకు పరిమితం చేస్తూ స్టే కూడా ఇవ్వబడింది. ప్రభుత్వ వాదనలు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఏఏజీ సాంబశివ ప్రసాద్ ప్రతాప్ వాదనలు వినిపించారనమాట. ఆయన ప్రధానంగా ఈ క్రింది అంశాలను అయితే కోర్టు దృష్టికి తెచ్చారు. సో ప్రభుత్వం కోర్టుకు చెప్తోంది, ఏమంటుందంటే పెన్షన్ ఒక సంక్షేమ పథకం అంటుంది. సో పెన్షన్ అనేది ఉద్యోగుల సేవలకు గుర్తింపుగా వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించేందుకు ఉద్దేశించిన సంక్షేమ పథకము. దీని భారాన్ని పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. సో ఉద్యోగుల నుంచి ఎలాంటి చందా వసూలు చేయదు అని. ఇక రెండవది పెన్ కమ్యూటేషన్ స్వచ్ఛంద నిర్ణయం. పదవీ విరమణ సమయంలో కమ్యూటేషన్ ఎంచుకోవడం అనేది ఉద్యోగి పూర్తిగా స్వచ్ఛందంగా తీసుకునే నిర్ణయము. కమ్యూటేషన్ ఎంచుకునే ముందే పదహైదేళ్ల రికవరీ కాలం, ఆ తర్వాతే పూర్తి పెన్షన్ పునరుద్ధరణ వంటి నిబంధనలు ఉద్యోగికి తెలుసు. సో ఆ నిబంధనలకు అంగీకరించేవారు ఈ సౌ ఈ సౌకర్యాన్ని అయితే పొందుతారు. మూడోది ప్రయోజనాలు. కమ్యూటేషన్ ద్వారా ఉద్యోగులు ఏక మొత్తంలో పెద్ద మొత్తాన్ని పొందడమే కాకుండా ఆ మొత్తంపై ఆదాయపు పన్ను మినహాయింపు వంటి ప్రయోజనాలు కూడా పొందుతున్నారు. నాలుగోది కేంద్ర ప్రభుత్వ విధానము. వేతన కమిషన్ సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా కమ్యూటేషన్ రికవరీకి పదహైదేళ్ల కాలాన్ని అనుసరిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధానాన్ని పాటిస్తోంది. హైకోర్టు తీర్పు ముఖ్య అంశాలు. ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం ప్రభుత్వ వాదనలతో ఏకీభవిస్తూ పిటిషన్లను కొట్టివేసింది. కోర్టు తన తీర్పులో ఈ క్రింది అంశాలను అయితే నొక్కి చెప్పింది. ఒకటోది, నిబంధనలు తెలిసే ఎంపిక. అంటే కమ్యూటేషన్ అనేది ఉద్యోగులు అన్ని నిబంధనలు తెలుసుకుని అంగీకరించి స్వచ్ఛందంగా ఎంచుకునే విధానము అని చెప్తోంది. అలాగే ప్రయోజనాలు పొందుతున్నా కూడా సవాలు చేయడము తగదు అని కోర్టు అంటుంది. సో కమ్యూటేషన్ ద్వారా ఏకమొత్తం తీసుకుంటున్నారు, అలాగే పన్ను మినహాయింపు వంటి ప్రయోజనాలు కూడా పొందుతూ అదే సమయంలో దాని రికవరీ నిబంధనలైనటువంటి రూల్ ఎయిటీన్ను సవాల్ చేయడం సరికాదు అనైతే చెప్తా ప్రభుత్వం చెప్పిందనమాట. ఇక కేంద్రంతో సమానత్వం. కేంద్ర ప్రభుత్వ విధానాలకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం పదహైదేళ్ల రికవరీ కాలాన్ని నిర్ణయించడం సమంజసమే అని అంటుంది. సో మరి మొత్తానికి పదకొండు సంవత్సరాలు మూడు నెలల వాదన అనేది తిరస్కరణ. అసలు వడ్డీ పదకొండేళ్ల మూడు నెలల్లో రికవరీ అవుతున్నందున పిటిషనర్ల లెక్కలను వాదనను కోర్టు అంగీకరించలేదు. సో క-, పెన్షన్ కమ్యూటేషన్ అనేవి నిర్దిష్ట నిబంధనలు, సేవా సూత్రాలపై ఆధారపడి ఉంటాయని పేర్కొంది. రూల్ ఎయిటీన్ సమర్థనీయం. ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన ఎయిటీన్ చట్టబద్ధమేనని, దాన్ని కొట్టివేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఇక తీర్పు యొక్క పర్యవసానాలు. ఈ తీర్పుతో AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలంపై స్పష్టత వచ్చింది. సో మొత్తానికి కమ్యూటేషన్ చేసుకున్న పెన్షనర్లకు వారి కమ్యూటేషన్ పొందిన తేదీ నుంచి పదహైదేళ్ల పాటు రికవరీ పెన్షన్లో కోత కొనసాగుతుంది అనే స్పష్టమైంది. ఈ పదహైదేళ్ల కాలపరిమితి పూర్తయిన తర్వాతే వారికి పూర్తి పెన్షన్ అనేది పునరుద్ధరించబడుతుంది. ఏదైతే ఈ విధంగా పిటిషన్లు ఉన్నాయో పదకొండు సంవత్సరాల మూడు నెలలు తర్వాత పెన్షన్ అనేది పునరుద్ధరించబడదు అని కోర్టు తేల్చి చెప్పింది హైకోర్టు. ఇక హైకోర్టు తీర్పు పెన్షన్ కమ్యూటేషన్ అనేది ఉద్యోగి స్వచ్ఛందంగా ఎంచుకునే ఒక ప్రయోజనమని, దానితో పాటుగా వచ్చే నిబంధనను కూడా వారు అంగీకరించినట్లేనని పునరుద్ఘాటించింది. పదహైదేళ్ల రికవరీ కాలాన్ని సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వ విధానాలతో రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏక ఏకీభవిస్తున్నాయని పేర్కొంది. సో ఈ తీర్పులోని పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ వ్యవహారాల్లో నెలకొన్న సందిగ్ధత అయితే తొలగిపోయిందని చెప్ప చెప్పవచ్చు. కానీ ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వ పెన్షన్లందరికీ కూడా ఇది తీవ్ర నిరాశ మిగిలించనే చెప్ మిగిలించిందని అయితే చెప్పాలండి. ఎందుకంటే ఏదైతే పెన్షనర్లు ఈ ప్రభుత్వం చేత మెమొరాండం కూడా రిలీజ్ చేయించగలిగారనమాట. అంటే పదకొండు సంవత్సరాలు మూడు నెలల వరకే కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం ట్రెజరీ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ చేతనే ఈ విధంగా మెమొరాండాన్ని తెప్పించుకోగలిగారు. కానీ తుదిగా అంటే హైకోర్టుకు ఈ విధంగా ప్రభుత్వం మళ్ళీ ఈ విషయాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే కొందరు కమ్యూటేషన్ చేసి మధ్యలో ఎక్స్పైర్ అయితే ఆ కమ్యూటేషన్ అనేది భారం ప్రభుత్వం పైన పడుతుందని అంటున్నారు. అలాగే ఒక్కొక్కరు కమ్యూటేషన్ ఓపెన్ చేసి వారు ఎక్స్పైర్ అయినారంటే పూర్తి ఆ అమౌంట్ అంతా ప్రభుత్వం భారం మీద పడుతుంది అని కూడా ప్రభుత్వము ఒక రీజన్ అయితే చెప్పిందనమాట, రైజ్ చేసింది. సో వీటన్నిటిని వీటన్నిటిని పరిశీలించిన హైకోర్టు అయితే మాత్రము ప్రభుత్వానికే మద్దతుగా తీర్పునైతే ఇవ్వడం జరిగింది. సో వీటిని పరిశీలించి, కానీ చాలామంది పెన్షనర్లు తీవ్ర నిరాశతో ఉన్నారు. హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టుకు అయితే అప్పీల్ చేసుకోవాలని అయితే కొందరు చెప్తుండగా, మరికొందరు ప్రభుత్వంతో చర్చలు జరిపి సానుకూలంగానే ఒక జీవో రూపంలో దీన్ని పదకొండు సంవత్సరాల మూడు నెలలని జీవో రూపంలో అయితే తీసుకు తీసుకురావడం చాలా సులభము, అత్యుత్తమము, చాలా టైం సేవింగ్ ప్రాసెస్ కూడా అవుతుంది అని మరికొందరు భావిస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching this video.